మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
వారికి నా హృదయపూర్వక కళాభివందనములు. భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు సెంట్రల్ మినిస్టర్ ఎంపీగా ఎన్నికవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన మాకు తెలుసున్న వ్యక్తి. ఆయనతో మేము కలిసి ఆయన ఇంత ఎంత ఎదుగుతారని మేము ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఆయన్ని ఇప్పుడు అంత మంచిగా చూడడం నాకు చాలా ఆనందంగా ఉంది. మేము చిన్నప్పుడు ఆయనతో మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు ఆయన మినిస్టర్ అవ్వటం, ఎంపీ అవ్వటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నో కష్టాల్లో ఉంది. కష్టాలన్నీ ఆదుకుని ఆయన కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ ప్రజల్ని అభివృద్ధి చెందించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఆయన మళ్ళీ మళ్ళీ ఆయనే బీజేపీకి గెలవాలి, నెగ్గాలి, ఆయన ఎన్నో మెజార్టీతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నాను. ఆయన నాకు తెలుసున్న వ్యక్తి. ఆయన్ని పేరు పెట్టి పిలవడం నాకు మంచి పద్ధతి కాదు. పెద్దవారు, పితృ సమానులు. ఆయనకి నా పాదాభివందనాలు. మా ఆయన మంచి సహకారం చేయాలి. మోడీ గారితో చెప్పి ఆంధ్రప్రదేశ్ని ఆయన చాలా తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను. ఆయన మళ్ళీ బీజేపీకి ఎన్నుకుని ఆయన నాయకుడు అవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. కళాభివందనములు. మరి చెయ్యాలి. ఇప్పుడు మాకు తెలిసిన వ్యక్తి కదా, మేము ఏదైనా వచ్చామంటే ఇప్పుడు కనిపెట్టుకుని వచ్చాము ఆయన దగ్గరికి. ఆయన మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము. ఆయన మళ్ళీ ఎన్నిక అవ్వాలంటే మాకు మా పనులు చేసి పెట్టాలి. ఆయన చేసి పెట్టాలి, పేద ప్రజలను ఆదుకోవాలి, మా పనులన్నీ చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. కళాకారుల్ని అందరినీ ఆదుకోవాలి ఆయన.